జిల్లా కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ కు జిల్లా ట్రెజరర్ గా ఏకగ్రీవంగా ఎన్నికైన విన్నకోట సతీష్ కు ఘనంగా సన్మానం. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కెమిస్టులందరూ కలిసి జిల్లా కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ట్రెజరర్ గా ఏకగ్రీవంగా ఎన్నికైన విన్నకోట సతీష్ కు ఘనంగా సన్మానం చేయడం జరిగింది. కొత్తవలస మండలంలో ఉన్న మెడికల్ షాప్ వాళ్ళు మరియు డాక్టర్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా విన్నకోట సతీష్ గురించి పెంటాజీ హరికృష్ణ, శేఖర్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, రాజేష్, రవిపాత్రుడు, దాసు, కొండబాబు తదితరులు మాట్లాడడం జరిగింది. ఈ సన్మానంలో కొత్తవలస మండలంలో పలు గ్రామాల నుండి కెమిస్టులందరూ రావడం జరిగింది. ఈ సందర్భంగా ట్రెజరర్ విన్నకోట సతీష్ మాట్లాడుతూ, అందరూ కూడా బిల్లు మీద ఖరీదు చేయడం, షెడ్యూల్ డ్రగ్ రిజిస్టర్ రోజువారీ రాయడం, మత్తు సంబంధించిన మందులు డాక్టర్ రాయకుండా ఎవరికీ అమ్మకూడదని డిపార్ట్మెంట్ వారు చెప్పిన విషయాన్ని ఈ సందర్భంలో గుర్తు చేశారు. రానున్న రోజులు చైన్ షాపుల వాళ్ళని ఎదుర్కొంటూ మన వ్యాపారాలు చేయాలని, కాబట్టి ఐకమత్యంగా ఉండి ఆ సమస్యను ఎదుర్కోవాలని తెలియజేశారు. మీరందరూ ఐకమత్యంగా ఉండడం వల్ల ఈ రోజు జిల్లా స్థాయిలో నేను ఎన్నికయ్యానని, అదేవిధంగా ప్రతి కెమిస్ట్ కి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తవలస మండలంలో ఉన్న కెమిస్టులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మామూలుగా సన్మానం అంటే నేను పలకరించి, అంటే మన డిస్ట్రిక్ట్కి ట్రెజరర్ అయినందుకు జస్ట్ వచ్చి మీరందరూ కంగ్రాట్స్ చేసి చెప్తారని అనుకున్నాను తప్పించి, ఈ సన్మానాన్ని మీరు చాలా భారీ లెవెల్లో చేశారు.
మనోజ్ రెడీనా?
నాకు నిజంగా అక్కడ
ఏ శ్రీరామూర్తి గారా? వెనకటి శ్రీరామూర్తి గారు అన్నారు.
జనరల్గా నాకు డిస్ట్రిక్ట్లోని ఈరోజు ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఏడు సంవత్సరాలు, అంటే మూడు సంవత్సరాలకు గాను మన జనరల్ బాడీ ఎలక్షన్, డిస్ట్రిక్ట్ ఎలక్షన్లోని ట్రెజరర్గా ఏకగ్రీవంగా ఎన్నికైనానంటే అది అందరూ మీ అందరూ ప్రోత్సాహం, మీ అందరూ సపోర్ట్తోనే ఈరోజు నాకు ఆ పదవి వచ్చిందంటే.
లేదు, మీ సర్వీస్ వల్ల వచ్చింది.
ఒకటి నెక్స్ట్ ఇంత పేరు రావడానికి కారణం కూడా మీరందరూ నా వెనక, అంటే నా ముందుండి నా వెనకుండి ఏదో విధంగా మనం ఒక యూనిటీగా ఉండడం వల్లే అది సాధ్యమైంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P News యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.